హలో నమస్తే, నేను మీ యాదాద్రి అమ్మాయిని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పాతకాలం నాటి చేపల పులుసుని చేసుకుందాము. ఈ చేపలు చేపలు అనేది కొర్రమటలు అయితే తీసుకున్నానండి. ఈ కొర్రమటల్ని ఏ విధంగా చేయాలో వచ్చేసేయండి, చూసేద్దాం.
చూడండి, ఒక కేజీ చేపలను అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఈ చేపలను వచ్చేసి ఉప్పు, రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు వేసుకొని ఒకసారి నీళ్లు పోసుకొని మంచిగా కడుక్కొని ఈ విధంగా రుబ్బుకోవాలండి. ఇట్లా రుబ్బుకుంటే ఏంటంటే మనకు నీచు వాసన అనేది రాదు.
చూడండి, చేపలు కడుక్కున్నాం కదా, అందులో కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారము, కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి చేపలని. ఆల్రెడీ ఉప్పు వేయాలని చెప్పినా కదా, ఉప్పు కారం ఉప్పు మనం మంచిగా కలుపుకున్నాం కదా, ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి.
చూడండి, ఒక ఎండు కొబ్బరి తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఎండు కొబ్బరిని కూడా ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి అనేది కొంచెం మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుంది. అదేవిధంగా ఆనియన్స్ కూడా పొట్టు తీయకుండా మనం ఈ విధంగా చాకుకి కుచ్చుకొని స్టవ్ మీద కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకుంటే ఏంది అంటే చేపలకు ఈ ఉల్లిగడ్డ ఫ్లేవర్ అనేది మనకు చాలా బాగుంటుంది. ఇదైతే ఖచ్చితంగా చేయాలండి. ఈ ఆనియన్ని ఈ విధంగా కాల్చుకొని మిక్సీ బట్టి పేస్ట్ని ఖచ్చితంగా చేపల పులుసులో వేసుకోవాలి.
ఉల్లిగడ్డను మనం కాల్చుకున్నాం కదా, ఇలా పొట్టు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి.
చింతపండు నానబెట్టుకుంటాం కదా, ఇప్పుడు నానబెట్టుకునే ముందు ఈ విధంగా స్టవ్ మీద నీళ్లు పెట్టుకొని వేడి నీళ్ళు పోసుకుంటే చింతపండు తొందరగా నానుతుందండి. అందుకే చింతపండు అయితే నేను రెండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఎక్కువనే తీసుకున్నా. ఈ చేపల పులుసులో పులుపు అనేది బాగుంటేనే.
మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలి కదా, ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మూడు స్పూన్ల ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ధనియాలు ఫ్రై అయినాయి కదా, పక్కకు తీసుకోవాలి. మీద ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కూడా ఫ్రై అయింది కదా, ఇప్పుడు జీలకర్రను కూడా పక్కకు తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూను మెంతులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మెంతులను కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మిక్సీ వేసుకోవాలి. వేసుకున్నాం కదా, మసాలాలో మనం ముందుగా కాల్చుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఎండు కొబ్బరిని కూడా ఇందులో వేసుకొని ఇవన్నిటిని పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పేస్ట్ని మనం ఒక గిన్నెలో తీసి పక్కకు పెట్టుకోవాలి. అండి పేస్ట్ పట్టినాం కదా, నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో కొన్ని పల్లీలు కొన్ని నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా పేస్ట్ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాం కదా. చేపల కర్రీకి ఇలాంటి వెడల్పాటి గిన్నెనే తీసుకోవాలండి, ఎందుకంటే చేపలు మనకు కదిపినా కూడా తునగకుండా ఉంటుంది. ఇలా గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొంచెం తక్కువనే వేసుకోండి, తక్కువనే పడుతుంది అండి. నూనె వేసుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు.
లోనే ఒక పది మెంతులు వేసుకోవాలి. ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఒక నాలుగు ఉల్లిగడ్డలను తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయినాయి కదా, ఇందులో ఒక స్పూను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం మిక్సీలో వేసుకున్న పేస్ట్ని ఇప్పుడు వేసుకోవాలండి. ఇవి మనకు అన్ని ఫ్రై అయినాయి కాబట్టి చూడండి, ఈ పేస్ట్ని మనము రెండు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మసాలా మొత్తము టూ మినిట్స్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు వచ్చేసి పల్లీలు నువ్వుల పేస్ట్ కూడా వేసుకోవాలి. పల్లీలు నువ్వులు పేస్ట్ వేయడం వల్ల మనకు గ్రేవీ అనేది చిక్కదనం వస్తుందని నేను పల్లీలు నువ్వులు వేసానండి. చూడండి, ఈ పేస్ట్ మనకు ఫ్రై అయింది కదా, ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం కొంచెము ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనకు స్మెల్ వస్తుందని. ఈ నీచు కూరలకి కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. రెండున్నర స్పూన్ల ఉప్పు మొత్తము కలిసేంత వరకు మంచిగా కలుపుకొని రెండు నిమిషాలు నూనెలో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండుని గుజ్జుని మొత్తం తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. ఉప్పు కారము తగినంత ఉందో లేదో ఇక్కడ టేస్ట్ చేసి చూసుకోవచ్చండి. ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు కదా. కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది, ఇప్పుడు కొంచెం కారం వేసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ చేప ముక్కలని ఇందులో మెల్లగా వేసుకోవాలండి. వేసుకున్నాక కదపకూడదు. చేప ముక్కలు వేసుకున్నాం కదా, ఇప్పుడు మెల్లగా ఈ విధంగా టాస్ చేసుకోవాలి, కలపకూడదు. గంట పెట్టి ఈ విధంగా అనుకుంటే సరిపోతుంది. మనకు మూత పెట్టి సిమ్లోనే ఒక్క ఇరవై నిమిషాలు ఈ విధంగా ఒక ఇరవై నిమిషాలు మసిలించుకుంటే సరిపోతుందండి. అండి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని లాస్ట్ ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. chepala pulusu చెప్పు చుటికి ఏంటది
అమ్మమ్.
చెప్పు. చూడండి, chepala pulusu అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ బాయ్ చెప్ప. బాయ్.